గెటప్ శ్రీను ఆ పేరు తలుచుకోగానే జబర్దస్త్లో రకరకాల గెటప్లు రకరకాల హావభావాలు రకరకాల గొంతులు యాస మార్చి నటిస్తూ నవ్విస్తూ ఉండే నటుడు మన కళ్ళ ముందు కనబడతాడు ఈ తరం యువ కామెడీ నటుల్లో నాకు ఇష్టమైన నటుడు గెటప్ శ్రీను ఇప్పుడు తన హీరోగా వస్తున్న సినిమా రాజు యాదవ్ ట్రైలర్ చూశాను ఏదో కొత్తదనం తప్పకుండా ఉంటుంది అనే చూసిన నాకు బాగుందనిపించింది స్త్రీను చూపించిన అభినయం మనల్ని నవ్విస్తుంది కవ్విస్తుంది వినోదపరుస్తుంది స్త్రీను చూస్తుంటే నాకు ఆ గతంలో ఒక కామెడీ హీరో ఉండేవారు ఆయన పేరు చలం చలం గారిని ఆ రోజుల్లో ఆంధ్ర దిలీప్ కుమార్ అనేవారు మన గట శ్రీను కూడా నాకు అలాగే అనిపిస్తాడు తన టాలెంట్ కి హద్దులు లిమిటేషన్స్ లేవని తను నిరూపిస్తుంటాడు అలాగే నాకు అనిపిస్తుంటుంది ఇది నిజం ఈ మే ఇరవై నాలుగున రిలీజ్ కాబోయే రాజు యాదవ్ ఈ సినిమా మీ మిప్పు పొందుతుందని తాను హీరోగా మీ మన్నలను అందుకుంటాడని నేను ఆశిస్తున్నాను ఈ సందర్భంగా నిర్మాతలకి దర్శకుడు కృష్ణమాచారికి యూనిట్ అందరికీ నా అభినందనలు శుభాకాంక్షలు